హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలుగు రాష్ట్రాల్లో మరోసారి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశాకు సమీపంలో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉపరితల ఆవర్తనం అలాగే ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నట్లు వాతావరణ కేంద్రం అయితే పేర్కొంది. నిజాన్ని చూస్తే గత వారం అంతా కూడా ఒక్కసారిగా వేడి పెరిగింది. ఉక్కపోతతో జనాలందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ఇటువంటి పరిస్థితుల్లో మరోసారి వర్షాలు మొదలయ్యాయి. అయితే అన్ని ప్రాంతాల్లోనూ వర్షాలు లేకపోయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో వేడి, ఉక్కపోత అలాగే ఉంది. అయితే బుధవారం నుంచి గురువారం ఉదయం వరకు తిరుపతి తిరుపతి ఏలూరు, నంద్యాల, అనంతపురం, కర్నూలు, అన్నమయ్య, సత్యసాయి, గుంటూరు మొదలైన జిల్లాల్లో ఈ పరిసర ప్రాంతాలు ఆ జిల్లాల్లో అయితే కనుక భారీ వర్షాలు కురిశాయి. అత్యధికంగా తిరుపతి, ఏలూరు, చింతలపూడి, నంద్యాలలోని ఆళ్లగడ్డ, అనంతపురం, కర్నూలు, కాకినాడ, అనకాపల్లి, విజయనగరం, బాపట్ల తదితర జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇప్పుడు మళ్ళీ మరో రెండు రోజుల పాటు ఈ అల్పపీడనం యొక్క ప్రభావంతో మరో రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. గత రెండు రోజుల నుంచి చూసినట్లయితే కనుక హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అయితే కనుక అత్యంత భారీ వర్షాలు కురిశాయి. హైవేలు కూడా మునిగిపోవడం జరిగింది. ఇప్పటికే తెలంగాణలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే కనుక పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలతో పాటు బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ కడప, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక అలాగే ఇటుపక్క చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా జిల్లా, సత్యసాయి జిల్లా, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు వివరించారు. ముఖ్యంగా పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అయితే అధికారులు చెప్తున్నారు. చాలామంది పిడుగులతో పడేదైతే కనుక ఆ లైట్ తీసుకుని ఎవరి పనులకైతే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాతావరణం బాగాలేనప్పుడు, ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణం ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆరు బయట పనిచేసేవారు అత్యంత జాగ్రత్తగా ఉండండి. కేవలం రెండు రోజుల క్రితం తెలంగాణలో పిడుగు పిడుగుపాటుకి ఎనిమిది మంది అయితే చనిపోయారు. పొలాల్లో పనిచేస్తున్న వారే ఎనిమిది మంది, మూడు జిల్లాల్లో ఎనిమిది మంది అయితే చనిపోయారు. అలాగే కొంతమందికి తీవ్ర గాయాలతో హాస్పిటల్లో ఉన్నారు. సో ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణం ఉన్నప్పుడు ఆరు బయట పనిచేసేవారు అత్యంత జాగ్రత్త తీసుకోండి. వెంటనే అక్కడి నుంచి అయితే కనుక ఏదైనా సురక్షిత ప్రాంతానికి అయితే వెళ్ళిపోండి. ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.